Hi, hello, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ అండ్ టమాటా కర్రీని అయితే రెడీ చేస్తున్నాను. దీనికోసం నేను ముందుగా టమాటా అండ్ ఆనియన్స్ నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనాను కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు నేను 6 ఎగ్స్ని అయితే బాయిల్ చేసేసుకొని వాటి పై పొట్టును అయితే తీసుకుంటున్నాను. ఆ పై పొట్టు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసి దానిలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ముందుగా మనం ఎగ్స్ని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత అందుకోసం ఆయిల్ యాడ్ చేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా పసుపుని యాడ్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేసేస్తున్నాను. వాటిని కొంచెం జాగ్రత్తగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ని, కర్రీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకొని దానిలో కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, మసాలా స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఏమి ఉంటే అవి యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు ఉన్నాయి, అవి యాడ్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఏముంటే అవి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత అవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి పీసెస్ని యాడ్ చేసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గడం కోసం నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి కదా సాల్ట్ అనేది యాడ్ చేస్తే. కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఫ్రై అయ్యాక కరివేపాకు, కొత్తిమీర అండ్ పుదీనా లీవ్స్ని అయితే యాడ్ చేసేసుకొని అవి ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. బాగా కలుపుకొని దీనిలో కొంచెం పసుపు, కర్రీకి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. చూసేసుకోండి, మనం ముందుగా కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి. తర్వాత మూత పెట్టేసి టమాటోస్ని బాగా మగ్గనివ్వాలి. టమాటోస్ బాగా మగ్గిన తర్వాత మనం దీనిలోకి ఒక స్పూన్ కారాన్ని, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ వరకు మనం ధనియాల పౌడర్, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నటువంటి ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అవి బాగా మగ్గిన తర్వాత దీనిలో ఉడకపెట్టుకుని ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. వీటిని బాగా కలిపి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత దానిలో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని బాగా కలిపి కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉన్నటువంటి టమాటో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Please do subscribe my channel.